ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా అరెపల్లి వాగులో ఒర్రెలో నిర్మించే శ్మశానవాటికను మరో ప్రాంతానికి మార్చండి. శ్మశానవాటికకు కేటాయించిన నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు నిధులు వృధా కాకుండా చూడాలి. నోట్: నగరపాలక సంస్థ కమిషనర్ గారితో ఫోన్లో మాట్లాడి ఫిర్యాదు చేసిన ఏఐఎఫ్బి జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్. సానుకూలంగా స్పందించిన కమిషనర్ అధికారులను పంపించి విచారణ చేపిస్తామని తెలిపారు. ఈ రోజు All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆరెపల్లి వాగులో ఒర్రెలో నిర్మించే వాగున పార్టీ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కోమటిరెడ్డి తేజ్ దీప్రెడ్డి, బండారి శేఖర్ బృందం సందర్శన చేయడం జరిగింది. శ్మశానవటిక నిర్మాణం చేస్తున్న ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలన చేయడం జరిగింది. అనంతరం కోమటిరెడ్డి తేజ్ దీప్రెడ్డి, బండారి శేఖర్లు మాట్లాడుతూ ఆరెపల్లి ప్రజలకు ఉపయోగపడేలా శ్మశానవటికను నిర్మించాలని అన్నారు. ఆరెపల్లి ఒర్రెలో వాగులో నిర్మించడం వలన కాంట్రాక్టర్ను బతికాంచడం తప్ప ఎవ్వరికీ ఉపయోగం ఉండదని అన్నారు. నగరపాలక సంస్థ ఇంజినీర్లు కాంట్రాక్టర్ కుమ్మకాయి వాగులో నిర్మిస్తున్నారని ఆరోపించారు. శ్మశానవటిక నిర్మాణానికి నగరపాలక సంస్థ నుండి నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు నిధులు కేటాయించినరాని అన్నారు. ఒక్క వర్షం గట్టిగా పడితే కొత్తపల్లి చెరువు నుండి వాగు ఒర్రె ద్వారా వచ్చే నీటి ప్రవాహానికి పెద్ద ఎత్తున వాగు ఉప్పొంగి వాగులో నిర్మించిన శ్మశానవాటిక కొట్టుకుపోతుందని అన్నారు. శ్మశానవాటిక కోసం నిర్మించిన ప్రజాధనం యాభై తొమ్మిది యాభై లక్షలు వృధా అవుతాయి. ప్రజాధనం పూర్తిగా నీటిలో పోసిన పన్నీరు లాగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరెపల్లి గ్రామంలో మరొక ప్రాంతంలో శ్మశానవాటి నిర్మాణానికి ప్రభుత్వ స్థలం ఉన్నది. ఆ ప్రభుత్వ స్థలానికి వెళ్లుటకు అవసరమైతే రైతులు ముప్పై ఫీట్ల రోడ్డు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కావున ఆరెపల్లి శ్మశాన వాటికను వాగులో కాకుండా మరో ప్రాంతానికి నిర్మించాలని డిమాండ్ చేశారు. లేదంటే మా పార్టీ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ ముందు ఆందోళన చేస్తామని హెచ్చరించారు. కృతజ్ఞతలతో బండారి శేఖర్, ఏఐఎఫ్బి ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.
ఇప్పుడే నీళ్లు ఉన్నాయి, ఎట్లా కట్టా కూడా ఇక్కడ ఆగే ఆస్కారం ఉండదు. దీని ద్వారా ప్రజలకు కానీ ఆరెపల్లి గ్రామానికి కానీ ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి తక్షణమే ఈ పనులు నిలిపివేసి వేరే దగ్గరికి షిఫ్ట్ చేయాలని చెప్పి అధికార యంత్రాంగాన్ని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ జిల్లా కమిటీగా కోరుతాము.
కొంచెం ముందుకు రా. All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆరపల్లిలో వాగులో నిర్మిస్తున్నటువంటి శ్మశాన వాటికని ఈరోజు సందర్శించడం జరిగింది. ఈ శ్మశాన వాటిక కోసం నగరపాలక సంస్థ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి దాదాపు నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలను దీన్ని కేటాయించారు. మరి శ్మశాన వాటిక వాగులో నిర్మిస్తే కొత్తపల్లి నుంచి వచ్చినటువంటి వాటర్ తోటి ఎక్కువ ఫ్లోటింగ్ వస్తే ఈ శ్మశాన వాటిక కొట్టుకోపోవడం జరుగుతూ ఉంటది. కాబట్టి ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, ప్రజాధనం అట్టిగా నీళ్ళలో పోసినట్టు అయిపోతుంది. కాబట్టి ఈ శ్మశాన వాటికని ఇక్కడ నుంచి ఆరపల్లిలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు అక్కడక్కడ ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములలో ఈ శ్మశాన వాటికను మార్చాలని చెప్పి ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మున్సిపల్ నగరపాలక సంస్థ కమిషనర్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా మేము చూస్తాము. ఈ శ్మశాన వాటికి అదే పద్ధతులు ఉన్నట్లయితే ఇక్కడ నుంచి మీరు వేరే ప్లేస్ వేరే ప్రాంతానికి మారుస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ శ్మశాన వాటిక ఆరపల్లిలో వాగులో నుంచి వేరే ప్రాంతానికి మార్చకపోతే All India Forward Bloc Party ఆధ్వర్యంలో రైతులను ప్రజలను సమీకరించుకొని అవసరమైతే నగరపాలక సంస్థను ముట్టడిస్తామని చెప్పేసి అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా ఈ ప్రభుత్వ యంత్రాంగానికి హెచ్చరిక చేయడం జరుగుతా ఉన్నది.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.